Vedanta Vignanamu పాఠము 7. ఇంతవరకు మనము కరణములు వాటి వృత్తుల గురించి తెలుసుకున్నాము. ఈ కరణములు అనగా ఇంద్రియములను జీవుడు సరైన మార్గంలో నియమించుకున్నచో వీటి ద్వారా తన నిజస్వరూపాన్ని తెలుసుకొని అహం బ్రహ్మాస్మి అను జ్ఞానాన్ని పొందగలడు. లేనిచో ఇంద్రియవశుడై పాపకర్మలను చేయుచు తత్ఫలితంగా జనన మరణ ప్రవాహంలో మునకలు చేస్తూ ఉంటాడు. ఈ ఇంద్రియములు, మనస్సు, బుద్ధి గురించి వివరంగా చెప్పాలంటే, శరీరం అనే రథానికి ఇంద్రియాలు గుర్రము లాంటివి, మనస్సు పగ్గాలు, బుద్ధి రథచోదకుడు, జీవుడు రథస్థుడు. బుద్ధి ఇష్టానుసారము గుర్రములు నడిచినచో రథము గమ్యము చేరుతుంది. అట్లు కాక గుర్రముల ఇష్టప్రకారము నడిచినచో రథమునకును రథస్థుడైన జీవునకు ప్రమాదం వాటిల్లగలదు. కావున ఇంద్రియములు బుద్ధిచే నియమింపబడినవిగా ఉండవలేను. అప్పుడు జీవుడు ఇంద్రియ నిగ్రహము కలవాడవును. ఎంతటి ఇంద్రియ నిగ్రహం కలిగిన జ్ఞానికైనను ఇంద్రియములు మోసగించగలవనియు, కావున ఇంద్రియముల విషయంలో చాలా జాగరూకత అవసరమనియు గీతాచార్యులు అంటారు. యతతో హ్యాసి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాని ప్రమాదీని హరంతి ప్రసభం మనః. అనగా ఎంత జ్ఞాని అయినను ఇంద్రియ వశుడు కాగల ప్రమాదం కలదు. అంటే జ్ఞాని కాబట్టి ఇంద్రియవశుడు కాలేడు అని కుదరదన్నమాట. దీని గురించి చిన్న కథ కలదు. వ్యాస భగవానుడు రచించిన ఈ శ్లోకాన్ని చదివి ఆయన శిష్యులు ఆయనను అపహాస్యం చేశారట. ఏమిటి స్వామి, ఇంద్రియమును జయించిన జ్ఞానిని ఇంద్రియములు ఎట్లు బాధించగలవు అని. అంతటా ఆ మౌని అప్పటికీ మౌనం వహించి విషయాన్ని మార్చి ప్రసంగాన్ని సాగించాడు. తరువాత కొంతకాలానికి వ్యాస భగవానుడు ఎచ్చడికో పోవలసి వచ్చి అందు ప్రధాన శిష్యుని పిలిచి ఆశ్రమ ధర్మాలను అప్పగించి వెళ్ళాడు. ఒకనాటి రాత్రి ఒక యువతి అడవిలో దారి తప్పి ఆశ్రమంకు వచ్చి ఆ రాత్రి తనకు ఆశ్రయం ఇవ్వవలసిందిగా కోరిన.
ఆశ్రమంలో ఆడవారికి స్థానము లేదని మొదట వాదించినను ఆవిడ దీనావస్థను చూచి ఆ రాత్రికి మాత్రము ఉండుటకు ఒక ప్రత్యేక కుటీరమును ఏర్పాటు చేశారు శిష్యులు. అప్పటికే ఆ శిష్యునకు ఆమె యందు అనురాగం ఏర్పడింది. ఆమె సౌందర్యమునకు ఆకర్షితుడయ్యాడు. తనలో ఉన్న బలహీనతను గుర్తించిన వారై ఆమెతో, ఓ కన్యామణి, నీవు లోపల గడియ వేసుకునుము, ఎవరొచ్చినను తీయవద్దు, చివరకు నేను వచ్చినను సరియే అన్నాడు. అలాగే ఆమె చేసింది. కానీ అతను తన మోహాన్ని అణుచుకోలేకపోయాడు. ఎంతటి జ్ఞానైనను, ఎంత ఇంద్రియములను జయించిన వాడైనను ఆ సమయంలో ఇంద్రియ విషయలోలుడైపోయాడు. తలుపు తట్టాడు. ఆమె తీయలేదు. ఇంటిపై కప్పును ఊడదీసి లోనికి దూకాడు. కప్పులోంచి దూకాడు. దూకి వెంటనే ఆమెను గట్టిగా కౌలించుకున్నాడు. <laughs> ఆశ్చర్యం! ఆమె ఎవరో కాదు, పెద్ద గడ్డంతో ఉన్న వ్యాస భగవానుడు. అప్పుడు ఆయన శిష్యునకు అదే శ్లోకాన్ని వినిపించాడు. అప్పుడు అర్థమైంది ప్రాక్టికల్గా జ్ఞానం కలిగిన శిష్యునకు. కావున ఈ ఇంద్రియములు అనగా కరణములు జీవుని అభ్యున్నతికి ఎంత ప్రమాదకరములో అర్థమైంది. కానీ సవ్యంగా వాటి వృత్తి నిరోధాన్ని కలిగించినచో వాటి ద్వారా మాత్రమే బ్రహ్మ సాక్షాత్కారము కలుగగలదు. కనుక తరువాత కరణములు వాటి వృత్తి నిరోధాన్ని గురించి తెలుసుకుందాం. స్వస్తి.